Option three option three is the right answer. మూడో ప్రశ్న, ఒక వ్యక్తి నాలుక ఎక్కువ ఉప్పుగా ఉన్న పదార్థం రుచి చూసింది. అప్పుడు ఆ వ్యక్తి ఒక వ్యక్తి నాలుక ఎక్కువగా ఎక్కువ ఉప్పుగా ఉన్న పదార్థం రుచి చూసింది. అప్పుడు ఆ వ్యక్తి ఉప్పటి పదార్థాలను తినటం నేర్చుకుంటాడు, ఉప్పటి పదార్థాలను తినటానికి ఇష్టపడతాడు, ఉప్పటి పదార్థాలను తినటానికి ఇష్టపడడు, అంతకంటే తక్కువ ఉప్పుదనం కలిగిన పదార్థాల రుచిని తెలుసుకోలేడు. ఇక్కడ option four is the right answer, third one. అంతకంటే తక్కువ ఉప్పదనం కలిగిన పదార్థాల రుచిని తెలుసుకోలేడు. ఉప్పుగా తింటే ఆ తర్వాత ఉప్పు లేని పదార్థాలను అతడు తెలుసుకోవడానికి వీల్లేదు. నాలుగో ప్రశ్న, ఇంద్రియ జ్ఞానాలు ఐదింటి గురించి మొదటగా తెలిపినది ఎవరు? ఇంద్రియ జ్ఞానాలు ఐదింటి గురించి మొదటగా తెలిపినది రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. అతను ఎవరు? ప్లాటో, అరిస్టాటిల్ ఒకటి మరియు రెండు, ఆల్బర్టా ఆల్బర్టస్ మిగ్నస్. ఇంద్రియ జ్ఞానాలు ఐదు ఉంటాయని వాటి గురించి మొట్టమొదటగా చెప్పిన శాస్త్రవేత్త ప్లాటో మరియు అరిస్టాటిల్. ప్లాటో మరియు అరిస్టాటిల్. ఇక్కడ రెండోటి ఆప్షన్ ఎంచుకోవడానికి అవకాశం లేదు కాబట్టి మూడో ఆప్షన్లో ఒకటి మరియు రెండు అని ఇచ్చింది చూడండి. ఇది ఆప్షన్ సరైన సమాధానం. ఐదో ప్రశ్న, వెలుపలి చెవి గనుక శబ్ద తరంగాలను కేంద్రీకరించకపోతే శ్రవణ కుల్య. వెలుపలి చెవి గనుక శబ్ద తరంగాలను కేంద్రీకరించకపోతే శ్రవణ కుల్య. అనేక రకాల శబ్దాలను గట్టిగా వినగలదు, ఏమీ వినలేదు, కొద్దిగా వినగలదు, శబ్దం పుట్టుకని రకాన్ని తెలుసుకోలేదు. మీ ఆన్సర్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. రైట్ అయినా రాంగ్ అయినా ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు చూస్తూ నేను వీడియో చేస్తున్నాను కాబట్టి మీ కామెంట్ని నేను గమనిస్తున్నాను. ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆన్సర్ నేను రివీల్ చేస్తాను. ఇక్కడ వెలుపలి చెవి కనుక శబ్ద తరంగాలను కేంద్రీకరించకపోతే శ్రవణ కుల్య ఏమీ వినలేదు. Option two is the right answer. Option two is the right answer. ఆరో ప్రశ్న, ఆధార్ వంటి గుర్తింపు కార్డుల్లో కంటి యొక్క ఏ భాగమును ఫోటో ద్వారా బంధిస్తారు? చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు ఈ వీడియోలో ఉన్నాయి. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఆధార్ వంటి గుర్తింపు కార్డుల్లో కంటి యొక్క ఏ భాగంను ఫోటో ద్వారా బంధిస్తారు? కంటి పాప, కంటి యొక్క మొత్తం భాగం, కనుగుడ్డు, పైవన్నీ.
మీ ఆన్సర్ని కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ ఆప్షన్ వన్ కంటి పాప is the right answer. ఏడవ ప్రశ్న, కంటిలోని శంకుల సంఖ్య సుమారుగా కంటిలోని శంకువుల సంఖ్య సుమారుగా ఆరు మిలియన్లు, ఏడు మిలియన్లు, ఎనిమిది మిలియన్లు, తొమ్మిది మిలియన్లు. కంటిలోని శంకువుల సంఖ్య దాదాపుగా ఏడు మిలియన్లు ఉంటాయి. Option two is the right answer. ఎనిమిదవ ప్రశ్న, ఒక వ్యక్తి యొక్క కంటిగుడ్డు కండరాలు పనిచేయకుండా పాడైతే తప్పనిసరిగా కలిగే ప్రభావం ఏది? ఒక వ్యక్తి యొక్క కంటిగుడ్డు కండరాలు పనిచేయకుండా పాడైతే తప్పనిసరిగా కలిగే ప్రభావం: ఆ వ్యక్తి కళ్ళు మూసుకోలేడు, కన్ను కదపలేడు, రంగులను బాగా చూడగలడు, కంటిలో నొప్పి వస్తుంది, ఆ కండరాలకు చేరే నాడులు పనిచేయవు. ఇక్కడ option two is the right answer. కన్ను కదపలేడు, రంగులను బాగా చూడగలడు. తొమ్మిదో ప్రశ్న, కంటి గుడ్డులో మనకు బయటకు కనబడే భాగం. కంటి గుడ్డులో మనకు బయటకు కనబడే భాగం అరభాగము, ఒకటి బై మూడో వంతు, ఒకటి బై నాలుగో వంతు, ఒకటి బై ఆరో వంతు. కంటి గుడ్డులో మనకు బయటకు కనపడే భాగం option four is the right answer. ఒకటి బై ఆరో వంతు మనకు బయటకు కనిపిస్తుంది. పదవ ప్రశ్న, నేత్రపటలం నందలి సిరలో రక్త ప్రవాహానికి ఆటంకం ఏర్పడటాన్ని ఏమంటారు? నేత్రపటలం నందలి సిరలో రక్త ప్రవాహానికి ఆటంకం ఏర్పడటాన్ని ఏమంటారు? సెంట్రల్ రెటినల్ వీన్ ఆక్లూషన్, కండ్ల కలక, స్క్లెరైటిస్, ఆప్టిక్ న్యూరైటిస్. ఇక్కడ option A is the right answer. Central retinal vein occlusion. Option one is the right answer. పదకొండవ ప్రశ్న, ఇందులో ఒక ఏ ఉంది, ఒక బి ఉంది. ఈ రెండింటిపై ఆప్షన్స్ ఉంటాయి. నేత్రపటలం నందలి మాక్యులా ఉబ్బుట వలన మాక్యులర్ ఎడిమా వస్తుంది. మాక్యులా లేదా పచ్చ చుక్క ఉబ్బుట వలన దృష్టి దోషం కలగవచ్చు. ఈ రెండు ప్రవచనాలలో ఏవి సరైనవి? ఆప్షన్స్ ఇక్కడ ఉన్న చూడండి. ఆప్షన్ ఏ మాత్రమే, ఆప్షన్ బి మాత్రమే, ఏ మరియు బి ఏది కాదు. ఏ కరెక్టా, బి కరెక్టా, లేకపోతే రెండు కరెక్టా, లేకపోతే పై ఏవి కాదా? దానికి కమెంట్ చేయండి ఆన్సర్.
ఇక్కడ option A correct, option B correct. So ఇక్కడ ప్రవచనం ఏ కరెక్టు, ప్రవచనం బి కరెక్ట్ కాబట్టి option three is the correct. ఈ ప్రశ్నకు మూడవది ఆన్సర్ అవుతుంది. పన్నెండవ ప్రశ్న, కంటినందలి దృక్నాడి పెద్దదిగా మారుటను ఏమంటారు? కంటినందలి దృక్నాడి పెద్దదిగా మారుటను ఏమంటారు? Optic microma, optic neuritis, స్క్లై scleritis, keratitis. Option two is the right answer, optic neuritis. పదమూడో ప్రశ్న, నెలలు నిండకుండానే పుట్టే పిల్లలలో నేత్రపటలం మీద అసాధారణంగా రక్తనాళాలు పెరుగుటను ఏమంటారు? ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. నెలలు నిండకుండానే పుట్టే పిల్లలలో నేత్రపటలం మీద అసాధారణంగా రక్తనాళాలు పెరుగుటను ఏమంటారు? Retinopathy of prematurity, glaucoma, trachoma, xerophthalmia. ఇక్కడ వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option one is the right answer, retinopathy of prematurity. పద్నాలుగో ప్రశ్న, కంటిలోని దండాల సంఖ్య సుమారుగా ఏడు మిలియన్లు, తొమ్మిది మిలియన్లు, నూట ఇరవై ఐదు మిలియన్లు, నూట యాభై మిలియన్లు. ఇక్కడ సరైన సమాధానం వచ్చేసి తొమ్మిది మిలియన్లు కాదు, నూట ఇరవై ఐదు మిలియన్లు. Option two is the right answer. కంటిలోని దండాల సంఖ్య నూట ఇరవై ఐదు మిలియన్లు. పదహైదో ప్రశ్న, పచ్చ చుక్కనే ఈ విధంగా అంటారు. పచ్చ చుక్కనే ఇలా అంటారు. మాక్యులా, ఫోమియా, ఫోమ్ ఫోవియా, ఒకటి మరియు రెండు, టపేటం. ఎక్కువ మొత్తంలో ప్రశ్నల్లో మనకి ఈ విధంగా ఒకటి మరియు రెండు అనే ఆప్షన్లు ఉంటే మ్యాక్సిమం అది అయ్యే అవకాశం ఉంది. అదే అవుతుందని నేను చెప్పట్లేదు, ఖచ్చితంగా అదే అయ్యే అవకాశాలు మ్యాక్సిమం ఉంటాయి. అంటే సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఒకటి మరియు రెండు అనే ఆప్షనే ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఆప్షన్ మూడు, ఒకటి మరియు రెండు, మాక్యులా ఫోవియా. పదహారో ప్రశ్న, చర్మం నందలి అంతఃచర్మంలో ఉండేవి. చర్మం నందలి అంతఃచర్మంలో ఉండేవి స్వేద గ్రంథులు, సెబేసియన్ గ్రంథులు, రక్తనాళాలు, రోమపుటికలు, కొవ్వులు. ఆప్షన్ ఫోర్ పైవన్నీ.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి ఖచ్చితంగా. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే ఫాలో కాండి. ఇలాంటి లైవ్లు రెగ్యులర్గా కండక్ట్ చేస్తా. రేపు కూడా live ఉంటుంది, ఖచ్చితంగా ఫాలో కాండి. Evening seven ఓ clock. చర్మం నందలి అంతర్చర్మంలో ఉండేవి పైవన్నీ: స్వేద గ్రంథులు, సెబేషియన్ గ్రంథులు, రక్తనాళాలు, రోమపుటికలు, కొవ్వులు. So option four is the right answer మనకు. పదిహేడో ప్రశ్న, విటమిన్ల లోపం వలన చర్మానికి వచ్చే వ్యాధి ఏది? విటమిన్ల లోపం వలన చర్మానికి వచ్చే వ్యాధి కుష్టు, పెల్లాగ్రా, బొల్లి, తామర. మీరు ఏ ఆన్సర్ అనుకుంటున్నారో అది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా నేను ఆన్సర్ రివీల్ చేస్తాను కాబట్టి అంత లోపల మీరు కామెంట్ చేసేయాలి. ఇక్కడ విటమిన్ల లోపం వలన చర్మానికి వచ్చే వ్యాధి వచ్చేసి మనకు pellagra is the right answer. పద్దెనిమిదవ ప్రశ్న, నాలిక యందు గల రుచి కలి కలికల సంఖ్య. నాలిక యందు గల రుచి కలికల సంఖ్య వంద, వెయ్యి, పదివేలు, లక్ష. ఇక్కడ పదివేలు, option three is the right answer. పంతొమ్మిదవ ప్రశ్న, నేత్రపటలంలోని ఈ భాగమునందు కాంతి గ్రాహకాలు ఉండవు. నేత్రపటలంలోని ఈ భాగమునందు కాంతి గ్రాహకాలు ఉండవు. అందచుక్క, పసుపు చుక్క, ఆకుపచ్చ చుక్క, నల్ల చుక్క. ఇక్కడ option one is the right answer, అందచుక్క is the right answer. ఇరవయో ప్రశ్న, మధ్య చెవి అంతర చెవిలోకి దీని ద్వారా తెరుచుకుంటుంది. మధ్య చెవి అంతర చెవిలోకి దీని ద్వారా తెరుచుకుంటుంది. గుండ్రని కిటికీ, అండాకార కిటికీ, వర్తులాకార కిటికీ, దీర్ఘవృత్తాకార కిటికీ. ఇక్కడ option three is the right answer, వర్తులాకార కిటికీ. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరవై ఒకటో ప్రశ్న, నేత్రపటలం నందలి దండాలలో ఉండే వర్ణద్రవ్యం. నేత్రపటలం నందలి దండాలలో ఉండే వర్ణద్రవ్యం రొడాప్సిన్, ఫోటాప్సిన్, అయోడాప్సిన్, కిటాప్సిన్. ఇవే చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు. ఇవి ఈ లెసన్ నుంచే మనకు ఒక్క ప్రశ్న కానీ రెండు ప్రశ్నలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఫాలో కండి. నలభై ప్రశ్నలు ఈ వీడియోలో తీసుకురావడం జరిగింది. నేత్రపటలం నందలి దండాలలో ఉండే వర్ణద్రవ్యం rhodopsin, option one is the right answer. ఇరవై రెండో ప్రశ్న, మధ్య చెవి ఎముకల గొలుసునందు ఉండేవి.
మధ్య చెవి ఎముకల గొలుసునందు ఉండేవి కూటకం, కర్ణాంతరాస్థి, దాగలి, పైవన్నీయు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ కామెంట్స్ అన్ని నేను చూస్తూ వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఇక్కడ కూటకం, కన్ కర్ణాంతరాస్థి, దాగలి ఇవన్నీ కూడా రైట్ ఆన్సరే కాబట్టి మనకు ఒక ఫోర్త్ వన్ ఇచ్చారు. ఫోర్త్ ఆప్షన్ పై వన్ you అని ఇచ్చింది కదా, ఇది ఆన్సర్ అవుతుంది ఈ ప్రశ్నకి. ఇరవై మూడో ప్రశ్న, మెటాలిక్ టేస్ట్ ఈ క్రింది ఆహార పదార్థాలలో ఉంటుంది. మెటాలిక్ టేస్ట్ మెటాలిక్ టేస్ట్ ఈ క్రింది ఆహార పదార్థాల్లో ఉంటుంది. సహజ ఆహార పదార్థాలు, కృత్రిమంగా తయారైన ఆహార పదార్థాలు, పచ్చి ఆహార పదార్థాలు, వండిన ఆహార పదార్థాలు. ఇక్కడ కృత్రిమంగా తయారైన ఆహార పదార్థాలలో మెటాలిక్ టేస్ట్ అనేది ఉంటుంది. Option two is the right answer. ఇరవై నాలుగో ప్రశ్న, యుక్త వయసు వచ్చిన వారిలో శరీరాన్ని కప్పి ఉంచే చర్మ ఉపరితల వైశాల్యం. యుక్త వయసు వచ్చిన వారిలో శరీరాన్ని కప్పి ఉంచే చర్మ ఉపరితల వైశాల్యం ఎంత? ఒకటిన్నర చదరపు మీటర్లు, రెండున్నర చదరపు మీటర్లు, మూడున్నర చదరపు మీటర్లు, నాలుగున్నర చదరపు మీటర్లు. ఇందులో మీరు ఏ ఆన్సర్ని పికప్ చేస్తారో దాని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఒకటిన్నర చదరపు మీటర్లు ఉంటుంది. యుక్త వయసులో వచ్చిన వారిలో శరీరాన్ని మొత్తాన్ని కప్పి ఉంచే ఉపరితల వైశాల్యం ఎంత అంటే ఒకటిన్నర చదరపు మీటర్లు. ఎంఎస్జి అనగా monosodium glutamate, magnesium sodium glutamate, monosulphur glutamate, magnesium sulphur glutamate. M S G అంటే ఏందనేది అబ్రివేషన్. ఇక్కడ monosodium glutamate is the right answer. Option one is the right answer. ఇరవై ఆరో ప్రశ్న, హ్రస్వదృష్టి ఉన్నవారిలో ప్రతిబింబం ఏర్పడే ప్రదేశం. హ్రస్వదృష్టి ఉన్నవారిలో ప్రతిబింబం ఏర్పడే ప్రదేశం నేత్రపటలానికి ముందు, నేత్రపటలంపై, నేత్రపటలానికి వెనుక, పైవేవి కావు. ఇక్కడ నేత్రపటలానికి ముందు, option one is the right answer. ఇరవై ఏడో ప్రశ్న, అప్పుడే తయారైన కాఫీలో వెంటనే ఆవిరయ్యే ఎన్ని సంయోగ పదార్థాలు ఉంటాయి? అప్పుడే తయారైన అప్పుడే తయారైన కాఫీలో వెంటనే ఆవిరయ్యే ఎన్ని సంయోగ పదార్థాలు ఉంటాయి? ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు.
ఇక్కడ option two is the right answer, ఆరు వందల సంయోగ పదార్థాలు ఉంటాయి. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి నేను కోరుకునేది ఏం లేదు, మీకు ఫ్రీగా లైవ్ క్లాసులు ఇస్తున్నందుకన్నా మీరు హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేయాలి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా అయితే వీడియోలు వస్తాయి. చర్మమును కాంతి నుంచి రక్షించేది. చర్మమును కాంతి నుంచి రక్షించేది టానిన్, మెలానిన్, టయాలిన్, మైలిన్. ఇక్కడ option two is the right answer, melanin is the right answer. కాంతి నుంచి మన చర్మాన్ని రక్షించేది మెలానిన్. ఇరవై తొమ్మిదవ ప్రశ్న, చర్మంలో నిర్జీవకాలు ఉండే పొర. చర్మంలో నిర్జీవకాలు ఉండే పొర కార్నియా పొర, గ్రాన్యులర్ పొర, మాల్ఫీజియన్ పొర పొర క్యూటేనియస్ పొర. చర్మంలో నిర్జీవకాలు ఉండే పొర కార్నియా పొర. Option one is the right answer. ముప్పైవ ప్రశ్న, శరీరం యొక్క సమతాస్థితి నిర్వహించే అవయవం. శరీరం యొక్క సమతాస్థితి నిర్వహించే అవయవం కన్ను, ముక్కు, చెవి, నాలుక. శరీరం యొక్క సమతాస్థితి నిర్వహించే అవయవం ఆప్షన్ త్రీ చెవి. ఆప్షన్ త్రీ చెవి. ముప్పై ఒకటో ప్రశ్న, ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు ఎన్ని రకాల వాసనలను ఉత్పత్తి చేయగలిగే రసాయనాలను వర్గీకరించారు? ప్రజెంట్గా ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు ఎన్ని రకాల వాసనలను ఉత్పత్తి చేయగలిగే రసాయనాలను వర్గీకరించారు? వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు. మనం live కండక్ట్ కండక్ట్ చేస్తున్నట్టు మీ వరకే, ఇప్పుడు చూస్తున్న వాళ్ళకే తెలుసు కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వీడియోను ఈ విధంగా live వస్తుందని మీ ఫ్రెండ్స్తో వాట్సాప్ గ్రూప్లలో తెలియజేయండి. ఖచ్చితంగా వాళ్ళని కూడా లైవ్లో పాల్గొనేటట్టు చేసి ఎంకరేజ్ చేయండి, ఛానల్ను ఎంకరేజ్ చేయండి. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు ఎన్ని రకాల వాసనలను ఉత్పత్తి చేయగలిగే రసాయనాలను వర్గీకరించారంటే పదిహేను వందలు. Option two is the right answer. Very good, very good. ముప్పై రెండో ప్రశ్న, స్థిరంగా చర్మంలో విభజనలు చెందుతూ ఉండే పొర. స్థిరంగా చర్మంలో విభజనలు చెందుతూ ఉండే పొర కార్నియం పొర, గ్రాన్యులర్ పొర, మాల్ఫీజియన్ పొర, క్యుటేనియస్ పొర. ఇక్కడ మాల్ఫీజియన్ పొర is the right answer. Option three is the right answer. ముప్పై మూడో ప్రశ్న, కంటిలో ఏర్పడే ప్రతిబింబ లక్షణం.